హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. తమ్నేల్ చూడంగానే అర్థమైపోయింది కదా ఏంటి మ్యాటర్ అనేది. నా వీడియోస్ కొత్తగా ఇప్పుడే చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక వీడియోలోకి వచ్చేద్దాం. ఇక లాస్ట్ లాస్ట్ టైం సండే రోజు ఆ పాప దగ్గరికి వెళ్ళాను, ఆ వీడియో మీతో షేర్ చేశాను, గుర్తుంది కదా. మా బాబు అయితే మమ్మీ చెల్లి దగ్గరికే పెడతావు కదా వెళ్ళు, ప్రతిసారి చెల్లినే చూస్తున్నావు, నన్ను హాస్టల్లో వేసిన రోజే వచ్చావు కానీ ఇంతవరకు మళ్ళీ రాలేదన్నాడు. అవునండి, నిజంగా పాపం ప్రతిసారి అయితే సండే ఒక వారం వదిలి ఒక వారం పాప దగ్గరకైతే వెళుతున్నాను, కానీ ఆ వాడిని హాస్టల్లో వేసిన ఆ రోజు వెళ్ళటమేనండి. ఈ రోజు వరకు నేను వెళ్ళలేదు. అంటే మా వారు వెళ్ళి తీసుకొస్తూ ఉండేవారు, ఎందుకంటే చాలా దూరం కదా మాదాపూర్ అనేది, రెండు మెట్రో స్టేషన్స్ మారాలన్నమాట. అందుకని నేను వెళ్ళలేకపోయాను. ఇక సండే రోజు పొద్దున్నే ఫోన్ చేశాడు అనమాట. ఫోన్ చేసి ఎప్పుడు కూడా రమ్మని అడగడనమాట నన్ను, మమ్మీ బాగున్నారా, ఎలా ఉన్నారు, చెల్లెలు ఎలా ఉన్నారు, నేను చదువుకుంటున్నాను, ఇలా ఇలా మార్కులు అని చెప్పేవాడు. అలాంటిది సండే రోజు పొద్దున్నే ఫోన్ చేసి మమ్మీ వస్తావా నన్ను చూడటానికి అని అన్నాడు. ఇక నాకు ప్రాణం ఎలాగో అనిపించింది అనమాట. ఇక వెంటనే లేసేసాను, ఎక్కడ పనులు అక్కడ పడేసి టిఫిన్ కూడా చేయకుండా ఇంకా వాడికి ఏమేం కావాలని చెప్పాడు. ఫేస్ వాష్లు, ఆ ఈ చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఈ కోల్డ్ క్రీమ్స్, షాంపూస్, ఇవి ఇలా ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా, అలాగే స్నాక్స్ అవన్నీ తీసేసుకొని వెళ్ళాను అనమాట. వెళ్ళంగానే హాస్టల్లో సర్ప్రైజ్ నన్ను చూడంగానే, వాడిని చూడంగానే నేనే ఏడ్చేసాను. ఎందుకంటే ఒళ్ళంతా కాలిపోతుంది, మళ్ళీ హెడ్ వరకే కాలుతుంది, పొట్ట ఇదంతా లేదనమాట. అప్పుడు అర్థమైంది, ఓకే జలుబు అయ్యింది, జలుబు ద్వారానే వాడికి హెడ్ కాలుతుందని. ఇక కళ్ళంటైతే నీళ్ళు వచ్చేసాయి. ఇక కొద్దిసేపు అక్కడ ఫుడ్ తిన్నాను, టేస్ట్ చేశాను, చాలా బాగుంది. కొద్దిసేపు అమ్మ కొడుకులు ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇక సరే నాన్న వెళ్తాను బాయ్ అన్నాను. మమ్మీ అప్పుడే వెళతావా అని ఫేసి ఇలా పెట్టేశాడు, ఇంకోసేపు ఉండొచ్చు కదా అని. ఇంకా సరే అని చెప్పేసి ఆ వార్డెన్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాను, ప్రిన్సిపాల్ దగ్గరికి, అవుటింగ్కి ఇస్తారా అని. సరే అని ఇచ్చారు. ఫైవ్ వరకు మళ్ళీ అప్పు చెప్పాలని చెప్పారు. సరే నియర్ బై ఏమున్నాయా అని గూగుల్లో టైప్ చేయంగా బొటానికల్ సారీ బొటానికల్ గార్డెన్ అనేది ఇంకా రెండు మూడు పార్క్స్ చూపించాయి. రేటింగ్ దీనికి బాగా చూపించింది అనమాట. సరే నాన్న అని చెప్పి తీసుకెళ్ళాను. అసలు నమ్మరు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. మీకు వీడియోస్ లో కూడా చూడండి ఎంత ఎక్కువ మంది, అంటే సిటీలో ఉండటం వల్ల కదా, లేకపోతే సండే రోజు అవ్వటం వల్లనో, నేను అసలు అయితే ఇంతవరకు అంత పబ్లిక్ నేనైతే చూడలేదండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. అడ్వెంచర్స్ కూడా ఉన్నాయి, నేను వీడియోలో కూడా అన్నిట్లో షేర్ చేశాను చూడండి. ఇక ఇది ఇదైతే మాత్రం రైడింగ్ నేను బుక్ చేసుకున్నాను అనమాట. అంటే అబ్బాయికి లైట్ గా ఫీవర్ ఉంది పాపం, వాడు తిరగలేను అంటున్నాడు, ఏదో కొద్దిసేపు నాతో మాట్లాడటానికి నన్ను వదలలేక అలా అన్నాడు, కానీ వాడికి నిజంగా తిరిగే ఓపిక అయితే అస్సలు లేదనమాట. ఇంక వాడిని చూడంగానే నాకు అర్థమైపోయింది. ఇక అందుకని ఇది బుక్ చేశాను. ఇది టికెట్ వచ్చేసి మాకు ఒక్కొక్కరికి పర్ హెడ్ కి సిక్స్టీ రూపీస్ తీసుకున్నాడు. అలాగే ఎంట్రన్స్ ఫీజు వచ్చి కూడా తక్కువే ఉంది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి ఎంత అంటే ఒక్కొక్కరికి ఫార్టీ రూపీస్ తీసుకున్నారనమాట.
అప్పుడు మా ఇద్దరికి కలిపి హండ్రెడ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ అయ్యింది. అంటే ఎక్కేవి కానీ ఇంకా ఏవి కూడా వాడి దగ్గర ఓపిక లేదు కాబట్టి మేమైతే అవి ట్రై చేయలేదు. నా నా వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.